ముందు వీడియోలో మోక్ష స్వెటర్స్ అన్ని చూపించాను కదా, ఈ వీడియోలో నా స్వెటర్స్ చూపిస్తాను. నా దగ్గర ఒక పది పన్నెండు స్వెటర్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. ఏదో నా భ్రమకి ఇలా కొనిపెట్టుకున్నాను కానీ స్వెటర్స్ పది స్వెటర్స్ ఒకేసారి వేసేసినా చలి కంట్రోల్ అవ్వదనమాట. అంత దారుణంగా ఉంటది ఇక్కడ చలి. ఇన్ని స్వెటర్స్ ఎందుకంటే ఒక స్వెటర్ వేసి దాన్ని ఉతికేసిన తర్వాత అది ఆరడానికి దగ్గర దగ్గర ఒక పది పన్నెండు రోజులు పడుతుంది అనమాట. లాస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒకే ఒక్క స్వెటర్ తెచ్చుకున్నాను. అది కూడా మా ఆయన బలవంతం చేస్తేనే తెచ్చుకున్నాను. మా ఆయన చాలా నీట్ గా చెప్పారు, అక్కడ ఎక్కువ చలి ఉంటది, ఒక్క స్వెటర్ సరిపోదు, ఇంక రెండు మూడు కొనుక్కో అని. నేనేమో మా ఆయనతో, ఎందుకని స్వెటర్లు డబ్బులు ఎక్కువైపోయాయి ఏంటి, ఈ ఒక్క స్వెటరే ఎక్కువ, నేను ఎంత చలినైనా కంట్రోల్ చేసేసుకోగలను అని చెప్పి చాలా ఓవర్ గా మాట్లాడాను. ఆ ఒక్క స్వెటర్ తోటే ఒక నెల రోజులు గడిపాను. తర్వాత ఇంకా స్వెటర్స్ కొనుక్కుందామంటే మా కాంప్లెక్స్ లో తెలిసిందే కదా, చాలా రేట్లు అనమాట. అందులోని వింటర్ టైం ఒకటి, ఇంకా రేట్లు పెంచేస్తారు. ఒక్కొక్క స్వెటర్ ఇక్కడ నాలుగు వేలకి ఐదు వేలకి తక్కువ లేదు. అంత కాస్ట్లీ స్వెటర్స్ కొనుక్కుని ఏం చెయ్యాలి అని చెప్పి నాకు కొనబుద్ధి వేయలేదు. ఇదిగోండి ఇప్పుడు చూపించాను కదా ఈ స్వెటరే. ఈ ఒక్క స్వెటర్ తోటే చలికాలం మొత్తం ఉండిపోయాను అనమాట. లాస్ట్ ఇయర్ చేసిన ఓవర్ యాక్షన్ కి బాగా బుద్ధి వచ్చిందనమాట. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకుని స్వెటర్స్ అన్ని కొనుక్కున్నాను ఇప్పుడు.